ఏ ప్రశ్నకు సమాధానం: రాష్ట్రంలోని రోడ్లు అండ్ భవనాల శాఖ ఆధీనంలోని వివిధ ప్రభుత్వ స్థలాలలో మొత్తం రెండు వేల ఐదు వందల ఇరవై నాలుగు అనధికారిక విగ్రహాలు ఏర్పాటు చేయడమైంది. జాతీయ రహదారులు ముప్పై ఎనిమిది, రాష్ట్ర రోడ్లు పదహారు వందల డెబ్బై ఒకటి మరియు రాష్ట్ర రహదారులలో ఎనిమిది వందల పదహైదు. బి ప్రశ్నకు సమాధానం అవునండి. పద్దెనిమిది రెండు రెండు వేల పదమూడు తేదీ గల రవాణా, రోడ్లు మరియు భవనాలు ఆర్ఐ శాఖ జిఓఎంఎస్ నంబర్ ఎయిటీన్ ద్వారా ప్రభుత్వం ఈ కింది నిర్దేశాలలో ఉత్తర్వులు జారీ చేసింది. పబ్లిక్ రోడ్లు, కాలిబాటలు, పక్క మార్గాలు మరియు ఇతర ప్రజా వినియోగ ప్రదేశాలలో విగ్రహాల ఏర్పాటు లేదా కట్టడాలు నిర్మాణానికి ఎటువంటి అనుమతి ఇవ్వకూడదు. High mast lights, street lights, విద్యుదీకరణ, ట్రాఫిక్, టోల్ మౌలిక సదుపాయాలు మరియు రోడ్ల అభివృద్ధి, సుందరీకరణ వంటి పబ్లిక్ యూటిలిటీ సుందరీకరణకు సంబంధించిన పనులను ఈ నిషేధం వర్తించదు. సి మార్గదర్శకాల ప్రకారం కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని ఆదేశించడమైనది. డి ప్రశ్నకు పులివెందుల, కడపలో బ్యూటిఫికేషన్లో భాగంగా జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్లో పాటు మహాత్మా గాంధీ, అంబేద్కర్, వైఎస్ రాజశేఖర రెడ్డి మరియు ఇతర విగ్రహాలు స్థాపించడం జరిగింది. ఇందుకు అప్పటి అధికారుల ఆదేశాలు మరియు అనుమతులతో చేపట్టడం జరిగింది. పులివెంద కూడల సుందరీకరణ ప్రణాళిక శాఖ విధులు చేపట్టడమైంది. మంజూరు చేసిన మొత్తం మూడు పాయింట్ యాభై కోట్లు, పూర్తి చేసిన పని విలువ రెండు పాయింట్ తొంభై ఏడు కోట్లు, ఖర్చు చేసిన మొత్తం ఒక కోటి డెబ్బై మూడు లక్షలు, చెల్లించాల్సిన బ్యాలెన్స్ కోటి ఇరవై మూడు లక్షలు. అదేవిధంగా అనుబంధంగా కడప పట్టణంలో సర్కిల్లు మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మరియు డిఎంఎస్ఎస్ నిధులతో అభివృద్ధి చేయడమైనది. మంజూరు చేసిన పని మొత్తం ఏడు కోట్ల ఇరవై ఒక్క కోట్లు ఇరవై ఏడు కోట్ల ఇరవై ఒక్క లక్షలు, ఖర్చు చేసిన మొత్తం ఐదు కోట్లు. అధ్యక్ష, ఇందాకే సభ్యులు చెప్పినట్టు పులివెందుల కూడల సుందరీకరణకు ఇందాకే చెప్పాను, మంజూరు చేసిన మొత్తం మూడు పాయింట్ యాభై కోట్లు, కడప పట్టణంలో ఏడు పాయింట్ ఇరవై ఒక్క కోట్లు మంజూరు చేశారు. దాంట్లో దాదాపుగా ఎనిమిది కోట్ల తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన జీవో ప్రకారము ఇప్పటి వరకు విగ్రహాలకు అనుమతి అయితే ఇవ్వబడలేదు. అన్ని ఉన్న విగ్రహాలు తొలగించాలని కూడా లేదు. కాబట్టి ఏదైనా కలెక్టర్ గారికి మార్గదర్శకాల ప్రకారం కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు ఇచ్చడం జరిగింది. ఇప్పుడు సభ్యులు చెప్పిన దాని మీద కూడా ఖచ్చితంగా కూడా మా యొక్క శాఖకు మా పరిధిలో ఏవైతే మేము విషయాలు ఉన్నాయో వాటినన్నిటి కూడా పరిశీలించి వాటి మీద మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తమ ద్వారా సభ్యులకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.